Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి వీడియోలో కమ్మగా నోట్లో వెన్నెలా కరిగిపోయి ఒక బర్ఫీ రెసిపీని చూపించబోతున్నాను. ఇంట్లో కొబ్బరి ఇంకా బెల్లం ఉంటే చాలు, అప్పటికప్పుడు చాలా సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఈ బర్ఫీని చేసుకోవచ్చు. తక్కువ టైంలోనే హెల్దీగా సింపుల్గా స్వీట్ చేసుకోవాలి అనిపించినప్పుడు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మరి నోట్లో వెన్నెలా కరిగిపోయే ఈ కోకోనట్ బర్ఫీని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని తీసుకున్నానండి. ఈ బర్ఫీని ఎండు కొబ్బరితో అయినా చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఇంట్లో ఉండే పచ్చి కొబ్బరితోనే ఈ బర్ఫీని చేస్తున్నాను. ఇలా తీసుకున్న పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఇందులోకి తీసుకోవాలి. ఇక్కడ నేను గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఇలా కప్పుతో కొలిచి తీసుకుంటే నాకు రెండు కప్పుల కొబ్బరి తురుము వచ్చిందండి. ఇలా కొబ్బరి తురుముని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిని ఇలా ఫ్రై చేసుకోవడం వలన కొబ్బరిలోని పచ్చివాసన పోయి బర్ఫీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటింబావు కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. తీపి కాస్త తక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవచ్చు. బెల్లం తురుముని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో బెల్లం పూర్తిగా కరిగిపోయే వరకు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలకి బెల్లం పూర్తిగా కరిగిపోయి ఈ మిశ్రమం ఇలా కొంచెం పల్చగా అవుతుంది. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇలా కలుపుకుంటూ మరొక రెండు నిమిషాలు ఉడికించామంటే కొబ్బరి తురుము బెల్లం పాకంలో బాగా ఉడికి ఇలా సాఫ్ట్గా అవుతుంది. కొబ్బరి మిశ్రమం బాగా ఉడికి ఇలా కొంచెం దగ్గర పడిన తరువాత ఇందులోకి ఒక tablespoon milk powder, half teaspoon నెయ్యిని తీసుకొని ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా పాలపొడిని యాడ్ చేసుకుని బర్ఫీని చేసుకుంటే బర్ఫీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇన్ కేస్ మీ దగ్గర పాలపొడి లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, లేదా ఈ ప్లేస్లో ఒక టేబుల్ స్పూన్ పాల మీగడనైనా తీసుకోవచ్చు. కొబ్బరి మిశ్రమం బాగా దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు కూడా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ నాలుగైదు నిమిషాల పాటు ఉడికించామంటే కొబ్బరి మిశ్రమం బాగా దగ్గర పడి ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది.
ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయినప్పటికీ కూడా ఈ మిశ్రమం కొంచెం స్టిక్కీగానే ఉంటుందండి. కాబట్టి ఇలా కలుపుకుంటూ మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీ తెలియాలంటే కొద్దిగా మిశ్రమాన్ని ఇలా చేతిలోకి తీసుకొని ఉండలా చేస్తే రౌండ్గా ఉండలా రావాలి. అయితే ఈ ఉండ అనేది మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మనకి బర్ఫీ రెడీ అయినట్టే. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, హాఫ్ టీ స్పూన్ నెయ్యిని తీసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బర్ఫీని చేయడం కోసం ఇక్కడ నేను కేవలం రెండు టీ స్పూన్ల నెయ్యిని మాత్రమే యాడ్ చేసుకున్నానండి. ఇలా రెడీ చేసుకున్న బర్ఫీ మిశ్రమాన్ని ముందుగానే బటర్ పేపర్ని ఉంచిన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బర్ఫీ మిశ్రమాన్ని ఇలా స్పాచులాతో కానీ లేదా అడుగు ఫ్లాట్గా ఉండే చిన్న బౌల్తో కానీ గ్లాస్తో కానీ ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ బర్ఫీ మిశ్రమాన్ని బటర్ పేపర్తో పాటుగా ప్లేట్ నుండి బయటికి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బర్ఫీని అంచుల వెంట ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ స్క్వేర్ షేప్లో సెట్ చేసుకోవాలి. బర్ఫీ అంచుల వెంట అలాగే పైన కూడా ఇలా సమానంగా వచ్చే విధంగా లైట్గా ప్రెస్ చేసి తీసుకోవాలి. తర్వాత గార్నిష్ కోసం పైనుండి సన్నగా తరిగిన పిస్తా పలుకులని యాడ్ చేసుకొని స్పాచులాతో లైట్గా ప్రెస్ చేసుకుంటే బర్ఫీకి చక్కగా అతుక్కుపోతాయి. బర్ఫీ అందంగా కనిపించడం కోసం ఇక్కడ నేను ఇలా గార్నిష్ చేసి తీసుకుంటున్నానండి. మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న బర్ఫీని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ నాకైతే బర్ఫీ పూర్తిగా చల్లారడానికి ఒక గంట టైం పట్టిందండి. బర్ఫీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా మీకు నచ్చిన సైజులో పీసెస్గా కట్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా పీసెస్గా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే నోట్లో వెన్నలా కరిగిపోయే coconut barfi రెడీ. చూడండి బర్ఫీ ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెల్దీగా టేస్టీగా స్వీట్ చేసుకోవాలి అనిపించినప్పుడు ఇలా కొబ్బరి బెల్లంతో ఒక్కసారి ఈ బర్ఫీని ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకున్న ఈ కొబ్బరి బర్ఫీ సూపర్ సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.